హలో అందరికీ, welcome back to my channel VJ Stitching Videos. ఈరోజు ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న నెక్ మోడల్ ఫ్రంట్ బ్లౌజ్కి స్టిచ్ చేయాలనుకుంటున్నా. అది ఎలా కట్ చేశానో, స్టిచ్ చేస్తానో చూపిస్తాను, చూసేయండి. దానికోసం ముందుగా ఇలా చాక్ పీస్తో డ్రా చేసుకున్నాను కదా. నేను ఇంచులు కావాలో షోల్డర్ వేసుకున్నాను. తర్వాత చూపిస్తున్న విధంగా తర్వాత నాకు పట్టింది. అండ్ హాఫ్ తర్వాత ఇలా మధ్యలో 2 ఇంచులకు ఒక గీత కొని ఇలా కింద వరకు విధంగా ఇలా 2 అండ్ కోవాలి. కొద్దిగా చేసుకోవాలి. ఇది కట్ ఫ్రంట్ సైడ్ ఇలా వేసాను. నేను ప్రిన్సెస్ కట్ పెట్టాను కదా, కానీ ముందు ఫ్రంట్ హుక్స్లు పెట్టేసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచు ఎక్కువ ఇచ్చింటే బాగుంటుంది అనిపించింది. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఒక హాఫ్ ఇంచు ఎక్కువ ఇచ్చుకోండి ఫ్రంట్ హుక్స్లు పెట్టాలనుకుంటే. హుక్స్లు లేకోకుంటే ఏం అవసరం లేదు. ఇక్కడ నెక్ కట్ చేస్తున్నా కదా ఫ్రంట్ సైడ్, ఇక్కడ డీప్ ఎక్కువ వచ్చేస్తుంది, చూసుకొని అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే నేను స్టిచ్ చేశాక డీప్ ఎక్కువ వచ్చేసింది. నా ప్రకారం చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే సెట్ అయిపోయింది బాగా. ఎలా ఉంది ప్రజెంట్ అవుతుంది. నా బ్లౌజ్కి ట్రై చేశాను, చాలా వచ్చింది. ఈ వెనకాల కట్టుకునేటప్పుడు చాలా ఇబ్బంది అనిపిస్తుంది, ఏదో కట్టట్లు అనిపిస్తుంది. ఇంత కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ బ్లౌజ్ పీసుకుని కట్ చేసుకుందాం. ఇట్లా కట్ పెట్టుకున్నాం. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకుందాం. స్టిచ్చింగ్ ముందు థ్రెడ్స్ తిప్పేసుకోవాలి మనం. బ్లౌజ్ పీస్ తిప్పేసుకున్న తర్వాత ఇలా పెట్టేసి చూపించిన విధంగా ఇలా స్టిచ్చింగ్ వేసుకోవాలి. లైనింగ్ మెయిన్ క్లాత్ వేసుకొని ఇలా కట్ చేసుకొని తిప్పుకుంటే ఇలా వచ్చేస్తాయి థ్రెడ్స్. నేను ఎంత జంప్ లేదు, ఊరికే క్లాత్ ఎంత పెట్టేసాను అందాజుకి. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ పెడతాం కదా, అంత పెట్టేసాను. థ్రెడ్స్ ఇలా పెట్టేసుకున్నాక మనకి front side model neck ready అయిపోతుంది. కానీ ప్రిన్సెస్ కట్ పెట్టుకున్నాం కదా, దానికోసం ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. కట్టుకున్న తర్వాత క్రాస్ బెల్ట్ కూడా పెట్టేసాను, ప్రిన్సెస్ కట్కి బాగుంటుందని. ఇలా అటాచ్ చేసుకున్నాక ఉక్సులు దారాలు కుట్టేసిన తర్వాత బ్లౌజ్ రెడీ అయిపోతుంది. అంతే ఈ వీడియో. నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.